Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే నేను మా మొక్కలకి ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది తయారు చేసి మా మొక్కలకి అప్లై చేస్తాను. చూడండి, ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చాలా మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. సో ఇప్పుడు మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటా అనుకుంటున్నారు. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంత గుబురుగా ఉందంటే అన్ని రకాల మొక్కలు అయితే వచ్చినాయి. ఇది నేను కంపోస్ట్గా వేసినటువంటి బిన్, కంపోస్ట్ బిన్ లాగా వాడుకున్నాను. సో ఇదైతే ఇట్లా వదిలేశాను. దీని పక్కనే మీకు తెలుసు ఈ కాకరకాయ పాదు అయితే వచ్చింది. సో ఇప్పుడు నేను ఈ ఫర్టిలైజర్ తయారు చేయటానికి ఈ అలోవెరా కొమ్మ అయితే కావాలి. చూస్తున్నారు కదా, ఈ కొమ్మలను అయితే తీసేసుకుందాము. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ అలోవెరా జెల్ కానీ అలోవెరా మొక్క మనకి చాలా ఇంపార్టెంట్. సో ఇదైతే ఒకటి తీసుకున్నాను, ఇది ఒకటి. ఆ తర్వాత ఇంకొకటి తీసుకుందాము. ఇందులో మనకు కావాల్సినటువంటిది పడిపోయింది ఇది. సో చూసారు కదా, ఇంకా కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ మొత్తం గుబురుగా వచ్చేసింది. ఇదైతే తీసుకుంటున్నా. ఇది ఈ మూడు కొమ్మలు అయితే సెలెక్ట్ చేసుకున్నాను. సో దీన్ని ఇప్పుడు ఏం చేస్తాను ఏంటనేది చూడండి. సో ఒక పేపర్ని అయితే తీసేసుకొని ఈ మండలను అయితే వేసుకున్నాను. ఈ అలోవెరా మండలు చూస్తున్నారు కదా, ఇది మనం సన్న సన్న పీసులుగా కట్ చేసుకుందాం. ఇది తీసేసేయండి, నేను ఎప్పుడు చెప్తాను, ఇది అసలైన కాండం కాదు, ఇది మనకి ముళ్ళు పనికిరావు. చూస్తున్నారు కదా, ఇది మనం తీసేసుకుంటే ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఇది ఇది ఈ లిక్విడ్ అనేది ఎప్పుడు చెప్పలేదు మీకు, మంచి లిక్విడ్ ఫర్టిలైజర్. ఇది అంతకుముందు చెప్పినటువంటిది కాదు, ఇది కొత్తది. నేను మొక్కలకైతే అప్లై చేస్తాను కూడా, చూస్తూ ఉండండి.
ఇలా ఇలా మొత్తం తీసేసుకున్నాం కదా. వీటిల్ని సన్న సన్న పీసులుగా కట్ చేద్దాము. ఇలా కనిపిస్తుంది కదా, ఇలా సన్న పీసులు, మరీ పెద్ద ముక్కలు కాకుండా సన్న పీసులుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా ఎంత సన్న పీసులు అయితే బాగుంటుంది, మొక్కలు తొందరగా అబ్జర్వ్ చేసుకుంటాయి, మొక్కకి సఫిషియెంట్గా ఉపయోగపడతాయి. నేను ఎప్పుడు చెప్పినా సన్న మొక్కలే చెప్తూ ఉంటాను. చూస్తున్నారు కదా, ఇలా ఇలా సన్న పీసులు ఇలా మొత్తం పీసులుగా కట్ చేసి మీకు చెప్తాను. చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇలా అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా, చక్కగా నేను మొత్తం తెంపేశాను. ఇలా సన్న పీసులుగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా సన్న సన్న పీసులుగా మనకి లిక్విడ్ బాగా రావాలి. సో దీన్ని మనం ఇప్పుడు ఏం చేయాలంటే, సో ఇలా తీసుకున్నాం కదా, ఇవి చూడండి, నేను లిక్విడ్ అయితే చేశాను, తయారు చేసి పెట్టుకున్నాను. ఇది ఏంటో కాదు, మనం బియ్యం కడిగిన నీళ్ళు ఇవి బియ్యం కడిగిన నీళ్ళు అయితే చూస్తున్నారు కదా, ఇవి మనం ఒక 2 డేస్ బియ్యం కడిగిన నీళ్ళు అయితే నేను సేకరించుకున్నాను, మీకు చూపిస్తాను.
సో ఇట్లా బియ్యం కడిగిన నీళ్ళు అయితే మనకి 2 డేస్వి. ఇవే కాకుండా ఇవి ఇక్కడ కూడా ఉన్నాయి. నేను ఈ బకెట్లో కూడా తీసుకొని పక్కన పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవి బియ్యం కడిగిన నీళ్లు చాలా బాగా పనిచేస్తాయి మొక్కలకైతే. చూడండి, ఇలా మనం బియ్యం కడిగిన నీళ్లు తీసుకొని ఇవి కూడా ఒక దాంట్లో పోసేసుకుందాము. ఇవి మొత్తం ఇలా మొత్తం ఇందులో తీసేసుకుందాము. సో వీటికి నీళ్లు పోయొద్దండి, ఓన్లీ మనం బియ్యం కడిగిన నీళ్లు మాత్రమే ఉపయోగించాలి. చూస్తున్నారు కదా, ఇవి బియ్యం కడిగిన నీళ్ళు కదా, వీటికి ఇవి మనం యాడ్ చేద్దాం. ఇది అసలు ఎలా బాగా పనిచేస్తుందంటే మీకే చూపిస్తాను తర్వాత. ఇది కలిపేసుకుందాము. చూస్తున్నారు కదా, ఇదంతా ఈ ముక్కలన్నీ యాడ్ చేసుకుందాం. ఇవన్నీ కలిపిన తర్వాత చూస్తున్నారు కదా, దీన్ని మనం ఒక 3 డేస్ ఫర్మెంటేషన్ చేయించాలి. బియ్యం కడిగిన నీళ్ళు మనకి ఒక 3 డేస్ అయితే ఫర్మెంటేషన్ చేపిద్దాం. చూస్తున్నారు కదా, ఇప్పుడే కలిపాం కాబట్టి దీన్ని 3 డేస్ తర్వాత మీకు చూపిస్తాను. ఈ మధ్యలో ఈ 3 డేస్లో మనకి వచ్చినటువంటి బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోండి మీకు వీలైతే. ఎందుకంటే ఈ 3 డేస్కి మనం రైస్ ఎటు వండుతాం కాబట్టి ఆ బియ్యం కడిగిన నీళ్ళు కూడా ఇందులో యాడ్ చేయండి. దీనికి మూత అయితే ఇప్పుడు పెట్టేద్దాము. సో దీనికి ఇప్పుడు నేను మూత అయితే పెట్టేస్తాను. ఈ మూత పెట్టేసేసి ఒక 3 డేస్ తర్వాత చూపిస్తాను మీకు వీలైతే. ఆ 3 డేస్లో మనకు వచ్చినటువంటి బియ్యం కడిగిన నీళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చు. 3 డేస్ తర్వాత మీకు చూపిస్తాను, చూడండి. నెక్స్ట్ రోజు ఇంకొన్ని వాటర్ అయితే వచ్చినాయి. బియ్యం కడిగిన వాటర్ అయితే నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మీకు కూడా ఇలా యాడ్ చేయమన్నాను కదా, చూద్దాము. సెకండ్ డే చూస్తున్నారు కదా, మనం నిన్న కలిపాము. సో ఇదైతే ఇలా ఉంది. దీనికి ఇప్పుడు ఈ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలాగా. సో ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసి నేను నెక్స్ట్ రోజు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది చూస్తూ ఉండండి ఎలా ఫర్మెంటేషన్ అయ్యిద్దో మీకు చూపిస్తాను. సో ఇది మళ్ళీ కలుపుతున్నాను. ఇంకొంచెం ఈ బియ్యం కడిగిన నీళ్ళు అయితే వచ్చినాయి. సో చూస్తున్నారు కదా, ఇది కూడా యాడ్ చేసుకుందాము. ఇలా 3 రోజులు యాడ్ చేసుకోవాలి.
సో ఇది కూడా మూత పెట్టేసి మీకు ఒక రోజు తర్వాత మీకు ఫర్మెంటేషన్ అయిన తర్వాత చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో ఇది వచ్చేసి ఫోర్త్ డే, నేను మీకు ఫోర్త్ డే చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉంటుంది ఏంటి, అది ఎలా ప్రిపేర్ అయ్యింది అనేది మీకు చూపిస్తాను. ప్లస్ మా మొక్కలకైతే అప్లై చేస్తాను ఇప్పుడు. సో స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచి ఫర్టిలైజర్, మొక్కలు అయితే చాలా బాగా పెరుగుతాయి. చూస్తున్నారు కదా, ఇదైతే ప్రిపేర్ అయింది. సో దీన్ని మీకు చూపిస్తాను. సో 4 డేస్ ఫర్మెంటేషన్ చేసినటువంటి బియ్యం కడిగిన నీళ్ళు ప్లస్ అలోవెరా ఉన్నటువంటి ముక్కలు కూడా ఇందులో వేసాం కదా, మీకు చూపిస్తాను. ఎందుకంటే అవి ఎలా ఫర్మెంట్ అయ్యింది కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఒక 4 డేస్ నేనైతే ఫర్మెంటేషన్ చేశాను. మీరు ఇంకా ఎక్కువ రోజులు ఉంచుకోవాలన్నా ఒక 6 డేస్ వరకు మనం ఫర్మెంటేషన్ చేసుకోవచ్చు. ఎందుకంటే 6 కన్నా ఎక్కువ తాగినా బాగోదు, ఎందుకంటే బాగా మురిగిపోతాయి, అప్పుడు వేసినా కూడా బాగుండదు. ఎక్కువ ఫర్మెంటేషన్ అయితే కాకూడదు, ఒక 6 డేస్ మ్యాక్సిమం 6 డేస్ అయితే సరిపోతుంది. నేనైతే ఒక 4 డేస్ వరకు మాత్రం ఉంచేసి మా మొక్కలకైతే అప్లై చేస్తాను. మీకు ఇప్పుడైతే ఈ మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటనేది చూపిస్తాను, చూడండి. చక్కగా మనకి ఇందులో ఉన్నటువంటి లిక్విడ్, ఈ జ్యూస్, మనకి అలోవెరా జ్యూస్ అనేది అంటే మొత్తం వచ్చేసింది. అసలు అంతకుముందు గ్రీనరీ ఉండేదల్లా మొత్తం ఈ వాటర్లోకి అయితే వచ్చేసింది. చాలా మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇప్పుడైతే మా మొక్కలకు అప్లై చేస్తాను. చూడండి, చక్కగా మనకి లిక్విడ్ అయితే వచ్చేసింది. ఏ విధమైనటువంటి లిక్విడ్ కూడా జ్యూస్ కూడా లేకుండా ఉంది ఈ అలోవెరాలో. సో ఇప్పుడైతే ఇచ్చేసుకుందాము. ఇలా స్క్వీజ్ చేసుకోండి, ఎందుకంటే నేను ఇలా చేస్తుంది ఇందులో ఇంకా ఏమన్నా మిగిలింది కూడా మనకి వాటర్లోకి డిజాల్వ్ అవుతుంది. సో ఇలా ముక్కలు మనం వేసాం కదా ఈ అలోవెరా మొక్కలు, ఈ అలోవెరా మొక్కల్ని కొంచెం ఇలా స్క్వీజ్ మెత్తగా నలపండి, ఎందుకంటే మనకి మొక్కలకి తొందరగా డీకంపోజ్ అవుతుంది. నేను ఇలాగే వేస్తాను, వడగట్టి తీసుకోవచ్చు, లేకపోతే ఇలాగే వేసేయచ్చు. సో నేనైతే ఇలాగే వేస్తాను. చూడండి, కొంచెం ఇలా స్క్వీజ్ చేసేయండి, చక్కగా మొక్కలు అనేవి ఇంకా ఏమన్నా ఉన్నా కూడా వస్తాయి మొక్కలకి. ఇది కూడా మనం ఇచ్చినట్లయితే కంపోస్టు త్వరగా డీకంపోజ్ అవటానికైతే సహకరిస్తుంది. సో ఇలా చేసేసేయండి. సో ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటికి మనం ఈ లిక్విడ్కి కొంచెం డైల్యూట్ చేద్దాం, ఎందుకంటే మనకి అన్ని మొక్కలు ఇవ్వాలి కాబట్టి. ఆల్రెడీ ఇది వాటర్ కలిపిన లిక్విడే, కానీ ఇంకా డైల్యూషన్ చేసుకుంటే మనకి ఇంకా మొక్కలు అనేవి ఎక్కువ ఇవ్వటానికైతే ఛాన్స్ ఉంటుంది. ఎక్కువ మొక్కలకి ఎక్కువ ఇవ్వచ్చు, ఏం కాదు, ఇవి కొలత ప్రకారం ఇవ్వాలని ఏం లేదు, మన ఇష్టము. సో ఇలా సో చూస్తున్నారు కదా, మీకు చూపిస్తాను. ఈ గ్లాస్తో అయితే నేను మొక్కలకు అప్లై చేస్తాను. చూడండి చక్కగా ఉంది లిక్విడ్ అయితే. మీకు చూపించాలని చెప్పేసి ఇది బాగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా ఈ గాజు గ్లాస్ అనేది. సో చూస్తున్నారు కదా, ఇలా చక్కగా మనం మొక్కలకు అనేది చక్కగా ఇవ్వచ్చు. చాలా బాగా పెరుగుతాయి మొక్కలు అనేవి. మీరు కూడా ఇవ్వండి ఇలాంటివి ఫర్టిలైజర్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడైతే డైల్యూట్ చేసి మొక్కలకైతే ఇచ్చేద్దాము. సో ఇప్పుడైతే డైల్యూట్ చేసేద్దాము. ఒక మగ్గు వాటర్ అయితే కలిపేసుకుంటున్నాను. సో ఇలాగా ఇంకొక మగ్గు అయితే ఇచ్చేసుకోవచ్చు. ఇంకో మగ్గు కూడా ఇస్తాను. సో ఇంకొక మగ్గు వాటర్ అయితే కలుపుతున్నాను. ఇలాగా ఇప్పుడైతే సరిపోతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మంచి లిక్విడ్ అనేది తయారైపోయింది. మంచి పోషకాలు ఉన్నటువంటి లిక్విడ్. ఇవి కనుక మొక్కలకి ఇచ్చారంటే చాలా చిగుర్లు వస్తాయి, చాలా మొగ్గలు వస్తాయి, అసలుకి మొక్క బుషీగా వస్తుంది. మీరు చనిపోయే మొక్క కూడా బతుకుతుంది. ఎందుకంటే నేను ఇక్కడ ఇందులో మీకు చెప్తాను ఏమేమి వేస్తానంటే, మనకి తెలుసు కదా, బియ్యం కడిగిన నీళ్ళల్లో అయితే విటమిన్స్ ఉంటాయి. తర్వాత అలోవెరాలో అయితే రూట్ టానిక్ ఉంటుంది. నెక్స్ట్ మొక్కలు బాగా ఎండిపోయి ఉన్నటువంటి మొక్కలను కూడా ఇవి లిక్విడ్ ఇచ్చినట్లయితే ఈ లిక్విడ్లో ఉన్నటువంటి ఆ అలోవెరా జెల్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో ఇదైతే మనం మొక్కలకైతే ఇచ్చేసుకోవచ్చు, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో ఇప్పుడైతే మా మొక్కలకి ఇచ్చేద్దాం రండి. సో ఈ లిక్విడ్ ఇచ్చే ముందు మీకు ఒకటి చెప్పాలి. ఎందుకంటే మనకి ఇట్లా మొక్కలు ఉన్నాయి చూస్తున్నారు కదా, ఇవి ఇక్కడ మనకి మోడుగా ఉంది కదా, ఈ ఇట్లా కట్ చేసేయండి. ఎందుకంటే మనకి చిగుర్లు రావు. చాలామంది అడుగుతున్నారు మొక్క బుషీగా పెరగాలంటే ఏం చేయాలని. సో వాళ్ళకి ఇది ఇలా చేస్తే బాగుంటుందని చెప్పేసి చెప్తున్నాను. ఇలా చేయటం వల్ల ఏంటంటే మొక్క బుషీగా పెరుగుతుంది. చూడండి ఇక్కడ మనకి అవసరం లేనటువంటి కొమ్మలు అయితే ఉన్నాయి ఇలాగా. ఆ తర్వాత ఇలా అన్నిటికీ కొంచెం మొక్కలు అనేవి ప్రూన్ చేయండి, ఎక్కువ శాతం ప్రూనింగ్ చేయండి. అంటే మరీ ఎక్కువ కాకుండా వాటికి కొమ్మలు వచ్చే విధంగా ప్రూనింగ్ చేసినట్లయితే బాగుంటుంది. మొక్కలు అనేవి త్వరగా గ్రో అవుతాయి మనకి. సో ఇలాగా ఇక్కడ చూడండి, ఈ కాశ్మీర్ గులాబీ అయితే చక్కగా బ్లూమింగ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా బాగున్నాయి కదా కలర్ఫుల్గా. ఆ తర్వాత ఇక్కడ ఎల్లో కలర్ చామంతులు అయితే చాలా వచ్చినాయి.
ఇక్కడ రెడ్ కాదు, రెడ్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉన్నటువంటి కాశ్మీర్ గులాబీ. సో ఇక్కడ చూడండి ఎంటీగా ఉంది. ఇక్కడ ఎంటీగా ఉన్నప్పుడు మనం దాన్ని కొంచెం ప్రూనింగ్ అనేది చేసుకోండి. ఇలా చేసుకొని ఇవ్వండి. ఏ లిక్విడ్ కానీ ఏ ఫర్టిలైజర్స్ కానీ మనం ఇచ్చేటప్పుడు కొంచెం ప్రూన్ చేస్తే మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. సో నేను చేస్తూ ఉంటాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఇలా అన్నీ కొంచెం ప్రూన్ చేసుకోండి లైట్గా, అప్పుడు మనకి కొమ్మలు అనేవి బాగా వస్తాయి. మనకి మొక్క ఎంత కావాలంటే అంత బాగా పెరుగుతుంది. సో నేనైతే ఇలా ప్రూన్ చేస్తున్నాను. ఇది గులాబీ మొక్కలనే కాదు, ఏ మొక్కలైనా చూసుకొని ప్రూన్ చేసుకుంటే మనకి మొక్కలు అనేవి హెల్తీగా పెరుగుతాయి. మీకు ఏ విధమైన డౌట్ కూడా ఉండదు. సో ఇలాగా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చూసుకొని మనకి ఏవైతే చిగుళ్ళు రావో అవి మనము కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగా చిగుర్లు వస్తున్నప్పుడు వదిలేసేయండి. ఇక్కడ అన్ని చిగుర్లు వస్తున్నాయి చూస్తున్నారు కదా. ఇవన్నీ నేను ఫర్టిలైజర్స్ ఇస్తా కదా, అన్నీ చిగుర్లు అయితే వచ్చేస్తున్నాయి, మొగ్గలు కూడా స్టార్ట్ అయినాయి. సో ఇలా ఉంటుందన్నమాట మనం ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు. నేను సాలిడ్ ఫర్టిలైజర్ ఇచ్చాను, మీరు అది కూడా చూడని వాళ్ళు ఉంటే చూడండి, నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. సో ఇలా కొంచెం మనం కేర్ తీసుకున్నట్లయితే మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. సో ఇలాగా ఇటువైపు కూడా ఉంది, ఇక్కడ చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా. ఇలా ఇలా ప్రూనింగ్ మాత్రం కంపల్సరిగా చేయండి. సో ఇలాగా, సో ఇలా అయితే ప్రూన్ చేశాను. ఇక్కడ చూడండి, ఇలా ఎండిపోయినట్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. దాన్ని మనం ఇట్లా చూసుకొని ప్రూన్ చేసేయటం. ఇప్పుడు నేను ఇది హార్వెస్ట్ చేశాను, ఇది ఈ కొమ్మనైతే. సో దీన్ని అయితే నేను చక్కగా ప్రూనింగ్ చేస్తాను అనమాట. అందరు అడుగుతున్నారు మీరు ఏ ఫర్టిలైజర్ ఇస్తారు, ఏం చేస్తారని. సో నేను చేసేది మీకు షేర్ చేస్తున్నాను. సో అలాగా ఆ తర్వాత ఇక్కడ చూడండి, మొన్న నేను ఫర్టిలైజర్స్ ఇచ్చాను కదా, చాలా బాగా వచ్చింది, మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎన్ని మొగ్గలంటే ఇక్కడ ఇటువైపు పైకి ఉంది, ఇక్కడ చూస్తున్నారు కదా, అవన్నీ ఇటువైపు అన్నీ ఉన్నాయి. మీకు చూపించాలంటే ఇటువైపు ఇలా మనకి ఇంకా వస్తూ ఉన్నాయి, మీకు షేర్ చేస్తాను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో మీకు ఉంటుంది, చాలా బాగుంటుంది. నా ఛానల్ అయితే రోజు చూస్తూ ఉండండి, ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ చూడండి, ఇలాంటివి మనం చూసుకొని చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలాగా. ఆ తర్వాత ఇటువైపు చూడండి ఎన్ని మొగ్గలు వచ్చినాయో. ఇవన్నీ చాలా అంటే చాలా వచ్చినాయి. నేను బ్లూమింగ్ అయిన తర్వాత వీడియో అయితే షేర్ చేస్తాను. చాలా బాగా వచ్చినాయి. సో కొన్ని అలా ఉంటాయి, రావు మొగ్గలు అనేవి రావు, అందుకని ఇలా చేయండి. ఇలా చేస్తే మీకు కూడా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది నాటు గులాబీ వస్తున్నాయి ఇప్పుడిప్పుడే మొగ్గలు అయితే. ఇటువైపు ఇక్కడ చూడండి, ఇలా రాలిపోయినాయి తీసేసుకొని ఇక్కడ చూడండి మొగ్గలు వచ్చినాయి కదా, ఇవ్వండి ఇంకా ఉన్నాయి ఇక్కడ ఇటువైపు ఇక్కడ చూస్తున్నారు కదా ఇవి. ఇట్లా మనం ప్రూనింగ్ అనేది కంపల్సరీగా చేసుకోవాలి. ఇది ఎండిపోయింది, ఇది తీసేద్దాము. చూసారా చక్కగా ఎండిపోయింది. ఇలా ఎండిపోయినాయి అస్సలు ఉంచకూడదు, తీసేసుకోవటం మంచిది. సో ఇలాగా ఇలా ఇక్కడ చూడండి, ఇక్కడ ఎండిపోయింది. ఇలా మీరు ఒకసారి చూసుకుంటే మీకు అర్థమవుతుంది మొక్క పరిస్థితి. నేను ప్రతి ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు చెక్ చేస్తూ ఉంటాను. ఇలా చేసుకుంటూ ఉంటే మనకి ఏమవుతుందంటే మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటనేది. ఇక్కడ చూడండి, ఇది మొత్తం ఎండిపోయింది కాబట్టి దీన్ని కట్ చేసేయటమే. ఇలాగా అక్కడ కూడా ఉంది, మీకు చూపిస్తాను. ఇలా అన్ని మొక్కలు అనేవి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఇది చూడండి ఎండిపోయింది, చూస్తున్నారు ఇలా ఎండిపోయినాయి. సో ఇక్కడ ఎండిపోయినాయి, బాగా గట్టిగా ఉన్నాయి, అసలుకి కాండలు అయితే తెగట్లేదు, అంత బలంగా ఉన్నాయి. సో ఇవి ఇలా అయితే చూసుకోవాలన్నమాట. సో చూడండి ఎంత బాగున్నాయో. నేను ఫర్టిలైజర్ ఇచ్చే ముందు మీకు ఒకటి చూపిస్తాను, ఇవి ఒకసారి చూసేసి మనం ఫర్టిలైజర్ అయితే ఇచ్చేద్దాము. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా ఇది. ఆ తర్వాత ఇక్కడ ఉంది, ఈ పువ్వులు అయితే చాలా బాగున్నాయి, నాకు చాలా ఇష్టం ఇలాంటి ఫ్లవరింగ్ ప్లాంట్స్ అంటే. సో ఇప్పుడైతే మనం ఇచ్చేద్దాం ఫర్టిలైజర్స్. సో ఇప్పుడైతే అన్ని మొక్కలకి చక్కగా ఇచ్చేయండి, ఏ విధమైన డౌట్ లేకుండా. మీరు ఇవి నేను ఇచ్చినట్లు ఇచ్చారంటే మీకు మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. నేను మార్నింగ్ అయితే వాటర్ ఇచ్చేసాను మొక్కలకి. మొక్కలకి ఇచ్చిన తర్వాత ఇదైతే నేను ఇస్తున్నాను. సో ఇలా దమనం మొక్క కూడా ఇవ్వచ్చు మన మరవానికి. సో ఇలాగా ఇలా అన్ని మొక్కలకైతే ఇస్తున్నాను చూడండి. మీరు కూడా ఇలాంటివి ఇచ్చేసుకోండి, కనిపిస్తుంది కదా. ఇలా ఇది రెండు అయితే ఇస్తున్నాను, ఎందుకంటే కొంచెం పెద్ద మొక్క కదా. సో ఆ తర్వాత ఆ మొక్కకి, ఆ తర్వాత చామంతులకి ఇక్కడ, ఆ తర్వాత అటు ఉన్నాయి మొక్కలు అటు ఇచ్చేద్దాం. ఈ మొక్క కూడా ఇచ్చేయచ్చు. అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి అయితే ఇచ్చేయండి. సో అన్నిటికీ పనికొచ్చేటువంటి ఫర్టిలైజర్ చీప్ అండ్ బెస్ట్ అనమాట. మంచిది, మనకి ఈజీగా దొరుకుతుంది, ఈజీగా చేసుకోవచ్చు మళ్ళీ. ఆ తర్వాత ఆ మొక్కకి అక్కడ, ఆ తర్వాత ఈ నాటు గులాబీకి, మందారానికి కొంచెం ఎక్కువ ఇస్తున్నాను, ఎందుకంటే కొంచెం పెద్ద మొక్కలు కాబట్టి ఎక్కువ ఇవ్వండి. ఆ తర్వాత ఈ మొక్కకి, ఆ తర్వాత చామంతులకి, ఆ తర్వాత ఆ చామంతికి ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, అన్నిటికీ ఇచ్చేస్తున్నాను. మీరు కూడా అన్ని మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. అన్నిటికైతే ఇస్తున్నా.
ఆ తర్వాత ఈ డ్రాగన్ మొక్కకైతే డ్రాగన్ ఫ్రూట్ మొక్క కూడా ఇస్తున్నాను. తర్వాత ఈ పచ్చిమిర్చికి కనిపిస్తుందా, ఈ పచ్చిమిర్చి మొక్కకి. ఆ తర్వాత ఈ మొక్కలకి ఇలా. ఆ తర్వాత ఈ చామంతులు చూసారా, హార్వెస్ట్ అయిన తర్వాత కూడా ఇంకా వస్తున్నాయి. ఇటువైపు ఉన్నాయి, ఇంకా ఇక్కడ ఇటువైపు కొంచెం రెండు మొక్కలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ ఇవ్వండి. సో ఈ మందార మొక్కలకి ఇంకా ఉన్నాయి, ఈ మొక్కలకి అన్నిటికైతే ఇచ్చేసాను. లాస్ట్కి మనకి టబ్బు మిగిలింది. ఈ టబ్బు ఇందులో ఇచ్చేద్దాం, మిగిలిందంతా ఇందులో ఇచ్చేస్తాను, ఎందుకంటే చక్కగా పెరుగుతుంది, అన్నీ ఉన్నాయి వీటిలో. సో ఈ మిగిలిందంతా వీటికి ఇచ్చేద్దాం. అన్ని మొక్కలు అయితే వచ్చినాయి. సో అన్ని మొక్కలకి ఇచ్చేసాను. సో చూసారు కదా నేను ఇచ్చినటువంటి ఫర్టిలైజర్స్, మీరు కూడా ఇలాగే తయారు చేసి ఇవ్వండి, మొక్కలు అయితే చక్కగా పెరుగుతూ ఉంటాయి. సో ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారనుకుంటున్నాను. Thank you for watching. Bye.